హాయ్ అండి, welcome to madhikitchen. ఈరోజు మన వీడియోలో simple and tasty egg biryani ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక బౌల్ తీసుకొని అందులో మీ క్వాంటిటీకి సరిపడా రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి తగినన్ని వాటర్ పోసి పక్కన పెట్టుకోండి. ఒక గిన్నెలో ఎగ్స్ తీసుకొని అందులో తగిన వాటర్ పోసి సెవెన్ టు ఎయిట్ మినిట్స్ వరకు ఉడికించి తీసి పక్కన పెట్టుకోండి. ఎగ్స్ ఉడికించిన తర్వాత బాండీ తీసుకొని అందులో ఆయిల్ వేసి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి తీసుకోండి. ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని అందులో హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు వేసి కొంచెం గీ కూడా వేసి సాల్ట్ వేసి నానబెట్టి తీసుకున్న బియ్యం వేసి నైంటీ పర్సెంట్ ఉడికించి తీసుకోండి. ఆనియన్స్ పక్కకు తీసుకున్న తర్వాత అదే బాండీలో ఎగ్స్ వేసి కొంచెం కారం, కొంచెం పసుపు వేసి ఫ్రై చేసి తీసుకోండి. ఎగ్స్ పక్కకు తీసుకొని ఆ బాండీలోనే కొద్దిగా ఆయిల్ వేసి హోల్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ఫ్రై చేసుకొని తరువాత టమాటాలని ప్యూరీ చేసుకొని అది కూడా వేసి కొంచెం ఫ్రై చేసి పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసా ఉప్పు, గరం మసాలా, పచ్చిమిర్చి, క్రష్ చేసిన ఫ్రైడ్ ఆనియన్స్ వేసి ఒకసారి కలిపి అందులో పెరుగు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి కలిపి ఎగ్స్ వేసి బాగా కలుపుకొని అందులో ఉడికించిన రైస్ వేసి దానిపైన చిటికెడు ఫుడ్ కలర్, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి కొద్దిగా నెయ్యి కూడా వేసి మూత పెట్టుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించిన తర్వాత గుమగుమలాడే egg biryani రెడీ.